జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న కిసాన్ దివస్ ని పురస్కరించుకొని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేకంగా అన్నదాత దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశంలో 18% జీడిపి కలిగిన వ్యవసాయానికి దోహదం చేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రైతుల సంక్షేమం కోసం చేపడుతున్న పలు కార్యక్రమాలను రైతులకు వివరించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా DGM Prashant Kumar దూరదర్శన్తో మాట్లాడుతూ రైతుల కోసం agriculture infrastructure facility, PMFME, FPO, Kisan credit card, Kisan Samruddhi Rin KSR లాంటి ఎన్నో పథకాలను రైతులకు రుణాలు అందిస్తున్నామని తెలిపారు.
We understand and acknowledge the significant contribution of the farmers, and therefore, in our endeavor to continuously support and enrich the farming community, SBI is celebrating National Farmer Day as Annadata Divas across all the branches of country. We are conducting outreach programs, workshop and awareness session for the farmer and all type of agri enterprises in the agri value chain. We are felicitating them for their notable contribution in the agriculture sector. We are reinforcing our support to the entire farming community by interacting with them on national channel like Doordarshan.
మన దేశానికి రైతు అన్నదాత వెన్నెముక్క లాంటివాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున 15,000 గ్రామీణ మరియు చిన్న పట్టణాల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖలు ఉన్నాయి. అది కాకుండా 80,000 కస్టమర్ సర్వీస్ పాయింట్స్ BCs ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రైతులకు చేరువగా ఉంది. కొన్ని schemes state bank of India తరఫున కిసాన్ క్రెడిట్ కార్డ్, 3% కంటే తక్కువ వడ్డీలో మనకు మన రైతులకు రుణాలను అందించడంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకరిస్తుంది.